ధ్యానము యొక్క లక్ష్యము. లోకమున మానవుని జీవిత స్థితిగతులు రెండు విధములుగానున్నవి. అవియే హితము, అహితము. ఇట్లు వారి వారి పరిస్థితి హితముగానో అహితముగానో ఉండుట వారి వారి హృదయాంతర్గత దృష్టిని బట్టి ఉండును. చూడు, మానవునికి ఒక వస్తువు ఒకప్పుడు హితముగాను మరొకప్పుడు అదే వస్తువు అహితముగాను తోచును. ఒక సమయమున ఎంతో ప్రీతిని కలిగించినదే మరొక సమయమున అప్రీతి అయి దానిని చూచుటకు కూడాను ఇచ్ఛ రాకుండును. ఈ రీతిగా తోచుటకు తలంచుటకు ఆయా సమయములందుండు మనస్సు యొక్క స్థితియే కారణముగానున్నది. అట్టి మనస్సును ఎల్లప్పుడూ ప్రీతిహితముగానే ఉండునట్లు చేసుకొనుట ప్రతి ఒక్కరికిని అవసరము. నదీ ప్రవాహము కొండలలో పారుట, లోయలలో దుముకుట, దాని మూలమున వడిగా ప్రవహించుట, అంతియే కాక మధ్య మధ్య కొన్ని ఉపనదులు చిన్న కాలువలు చేరి కలుషంబగుట మున్నగునవి ఏ విధముగా నుండునో అట్లే మానవుని జీవిత ప్రవాహమున సహితము తీవ్రతలు, అధిక ప్రవాహములు, హెచ్చుపల్లపు ఒడిదుడుకులు వచ్చుచుండును. ఈ ఒడిదుడుకులు మానవుని జీవితమున ఏ సమయమునందైనను సంభవించవచ్చును. కొందరికి ఆదిలో, మరికొందరికి అంత్యములో, ఇంకా కొందరికి మధ్యకాలములో ఈ రీతిగా ఎప్పుడో ఒకప్పుడు కలుగుట తప్పునది కాదు. కాన మొదట మానవుడు దృఢము చేసుకోవలసినదేమన జీవితము ఇట్టి ఒడిదుడుకులతో కూడి ఉండునదని ఆ సత్యమును తెలిసినచో తనకెట్టి భయము భ్రాంతి సంభవించినను తనకు క్రొత్త అనుభవము చేకూర్చుటకు వచ్చినవని భావించవలెను. భావించుటే కాక ఎట్టిది వచ్చినను ఆనందముగా దేనికైనను స్వాగతమీయవలెను. అప్పుడు ఎంతటి బాధలైనా దుఃఖములైనా తేలికగా త్వరగా గడిచిపోవును. దీనికి సహితము మనస్సు యొక్క స్థితియే కారణము. నిమిష నిమిషము లోనుండి బయనుండి అనేకమైన ప్రేరణలు పుట్టుచూ మానవుని చేరుచున్నవి. ఇట్టి వాటికన్నింటికీ ఒక్క సమయమున మనస్సిచ్చుట సాధ్యము కాదు. అప్పుడు మానవుడు తనను కలియవచ్చిన అనేక సంకల్పములలో తనకు అతి ముఖ్యమైనదేదో దానిని మాత్రమే వేరు చేసుకుని దానిని తన మనోలక్ష్యమున నిలుపవలెను. దీనినే అవధానమని అందురు. లోకమున విషయములను చక్కగా గ్రహించవలెనన్నా అవధానము అతి ముఖ్యము. అట్టి అవధానము తనకు ఇష్టమైన విషయముపై ఉద్దేశపూర్వకముగా నిలుపుటనే చిత్తైకాగ్రత అందురు.
ఇట్టి దానికి సైతము మనస్సే కారణము. అట్టి అవధానము చిత్తైకాగ్రత రెండును వరణకార్యములై ఉండి మానసిక లక్ష్యమున విషయములను నిలుపునట్లు చెయ్యును. చిత్తైకాగ్రత ప్రతి ఒక్కరికి అవసరము. అదియే మానవుని సర్వకార్యములకు పునాది వంటిది. అది కేవలము ధ్యాన యోగమునందువలే లౌకిక సాంసారిక విషయములందునూ అవసరము. తాను ఏ పని చేయుచుండినను వ్యక్తి చిత్తైకాగ్రత కలిగి ఉండినా తనను తాను విశ్వసించుకునివాడే కాక గౌరవించుకునివాడును అగును. ఇవి కేవలము మనస్సంకల్పములపైన ఆధారపడి ఉన్నవి. ఆ సంకల్పము చెడు తలంపులపైనా పోవచ్చును, మంచి తలంపులపైనా పోవచ్చును. సంకల్పములు శుద్ధ అశుద్ధములుగా నుండును. అయితే శుద్ధమైన మంచి తలంపుపైన మనోసంకల్పము వ్రాలునడులు చేయుటకే మనోలక్ష్యము ప్రధానము. అట్టి మనోలక్ష్యము యొక్క సఫలతా విఫలతలు ఏకాగ్రతను అనుసరించి ఉండును. ఏకాగ్రత శక్తి సామర్థ్యములను వృద్ధి చేయును. మనస్సునకు వికలత్వము కలుగజేయు సంసార విషయములను నిరోధించనిదే ఏకాగ్రత దుస్సాధ్యము. అట్టి ఏకాగ్రత మనోనాశనము ఒక్క ధ్యానము వల్ల చేజిక్కును. లోకమున కొందరు తమకు తాము పాపులని నిందించుకొనుచున్నారు, కొందరు తమ్ము తాము గొప్పగా తలంచి పొగడుకొనుచున్నారు. ఈ రెండు తెగల వారును తమ తమ మనోవికారముల చేత పీడింపబడుతున్నారు. అట్టి వారికి మనస్తుష్టి అత్యవసరము. దానికి ధ్యానము ప్రధానము. దాని మూలమున తెలివియు వికాసమును పొందును. దీనికి నిజమైన అభిరుచి కావలెను. అభిరుచి ఒక సంవేదనయై ఉండి చిత్తైకాగ్రతను ప్రేరేపించినదై ఉండును. ఈ సంవేదన సహితము మానవునకు ఇష్టమైనదిగానో అయిష్టమైనదిగానో ఉండవచ్చును. కొందరికి సంగీతము ఇష్టము, ఎందుకు? దానిపై వారికి అభిరుచి. ఆ సంవేదన ఇష్టమైనదిగా ఉండును. వారి వారి బంధుమిత్రుల శవములను చూచినప్పుడు కలిగడు సంవేదనలు చూచువారికి శోకముగానుండును. అప్పుడు చూపులు కూడాను అభిరుచి జనకములుగానే ఉండును. ఈ అభిరుచులు ఎట్టివైనను సరే వారి వారి అవధానము నడుపజాలినదై ఉండును. అభిరుచి యందు అవధానమును ప్రోత్సహించు శక్తి ఉండును. అభిరుచి అన్నది గుప్తరూపమునున్న అవధానము, అవధానము క్రియారూపమునున్న అభిరుచి. అభిరుచి లేకున్నచో అవధానము చక్కగా నడువజాలదు. ఈ రెండింటికిని వాగర్ధముల వలె విడరాని సంబంధము. అవధానము యొక్క వృద్ధిక్షయములు అభిరుచి యొక్క వృద్ధిక్షయముల మీద ఆధారపడి ఉండును. వీటన్నింటికీ ఏకాగ్రత ముఖ్యము. ఏకాగ్రత జన్మస్థానమే ధ్యానము. లోకమున గొప్ప గొప్ప మహనీయులు, ఋషులు వారి వారి మనోవృత్తులను అణగద్రొక్కి సాత్విక మార్గమున మనస్సును వంచి సర్వవేళలందునూ సర్వేశ్వర చింతనపై ఏకరీతిగా ప్రతిష్ఠ చేసి అందులో ఐక్యత పొందినది కూడాను ఈ ధ్యాన సాధన వల్లనే. మొదలు అభిరుచి, రెండవది మనోలక్ష్యము. దాని మూలముననే చిత్తైకాగ్రత. అదే మనోనాశనమునర్చును. మనోనాశనమే ధ్యానము యొక్క లక్ష్యము.
మానవుని మనస్సు సుఖమునపేక్షించి విషయములందు చేరుట మానవలెను. మనస్సునకు కలిగిన అసత్య భయములను, విపరీతమైన కోరికలను, దుఃఖములను, బాధలను, కల్పిత సుఖములను తొలగించవలెను. అనగా మనస్సుకు విచక్షణ నేర్పవలెను. కనిపించు అసత్యములనే కుపమునందుండు భూతము అసత్యమని తెలుసుకున్నట్లు అభ్యాసము చేయవలెను. జీవితమున ప్రతి మానవునకు గల అగచాట్లకు ఇదియే పరిహారము. ఇవి జీవిత ధ్యానము వల్లనే లభించును. ఈ మనస్సును తనకు గల భ్రమ స్వప్నములను మరచి తన సామ్రాజ్య స్వర్గమును జ్ఞప్తియందుంచుకున్నట్లు చేయుట ధ్యానము వల్ల సాధ్యము. క్రమముగా శాంతముగా అభ్యాసము చేయుట వల్ల ధ్యానము శాంతముగాను తీవ్రముగాను సాగును. ఉన్నత అనుభవమును పొందు దారి ఏర్పడును. ఉన్నత దశను పొందుకొలది ధ్యాన సమయమున గల ప్రశాంత నిర్మల మనసున ఒక క్రొత్త ఎరుక శక్తి ఉత్పన్నమగును. ధ్యాన శిఖరమును చేరగలిగినప్పుడు తన ఎరుక శక్తి దట్టమై తన నైజస్వరూపమునే ధ్వంసము చేసి భస్మము చేయును. అప్పటిలో నేనే ఉండునది, జగత్తంతయు నా మనోభ్రమ. ఉండునది ఒక్కటే సత్యము, భగవంతుడు, సచిదానంద పరమాత్మ, శివోహం ఒక్కటిగా మారును. ప్రత్యక్షముగా సత్యము ఎంత సూక్ష్మముగా ఎంత సౌమ్యముగానున్నది. సత్యమున ఏ ధ్యానమూ లేదు, ధ్యాత లేదు, అన్నియూ ఏకమగుచున్నవి. అదియే శాశ్వత తేజోమయ అనుభవము. శుద్ధమైన ఎరుకయే నేను అని గానము చేయుచూ జ్ఞాని నిశ్శబ్ద నిశ్చల భావముతో తనలో తన ఆత్మవైభవమును అనుభవించుచుండును. అదియే ఆనందదాయక గమ్యస్థానము, దివ్యామృత ఫలము. యోగ సమాధియందిట్టి బాహ్యాతీత అనుభవమును పొంది ధ్యానము చాలించి మానవులయందు దివ్యత్వముగా వ్యవహరించును. అతని యందు వేదములు ఫలించును. అతను నిర్మల జీవిగా మారిపోవును. మార్పుగల దేశకాల పరిస్థితులను అతిక్రమించి సదా సర్వకాలములలో ఏకరీతిగా కర్తను ప్రతిఘర్షణ పొందగలుగునట్లు అభివృద్ధి పొందించినది ధ్యానము ఒక్కటే తప్ప వేరు లేదు. జీవుడు ఒక పర్యాయము పరిపక్వ దశవైపు తీర్చబడిన ఎడల అతను తనయందే పూర్ణ సంతృప్తి ఆనందమును అనుభవించుచుండును. అది వరకు జీవితమున బాధించుచుండిన ఆశలు, కోరికలు, మోహములు, మృగచేష్టలు మాయమగును. ఆత్మ అందరి ఎందును శాంతముగా సమముగా వ్యాపించి ఉన్నది కనుక తనకదివరకుండిన వ్యక్తభావ అహంకారము తొలగిపోయి తన నిజమైన దైవ పదవిని అనుభవించును. అతనే మహాత్ముడు, జీవన్ముక్తుడు. పరిపూర్ణమే ఆనందము, ఆనందమే శాంతము. భగవంతుడు నిజస్వరూపమున పరిపూర్ణము, ఆనందము, శాంతము. చక్కని విచార మార్గమును వదలని వారు దైవానుగ్రహమును, దైవాత్మను పొందుచున్నారు. వారు సదా ప్రపంచమునందలి స్వప్నతుల్య భ్రమలకు కారణమగు శాశ్వత సత్యమును వెతుకుచుందురు.
విచ్చలవిడిగా పరిగెత్తున్నటువంటి జ్ఞానేంద్రియములను అరికట్టుము. వ్యాధి కారణము తొలగుచున్నది. మనస్సు దాని చేష్టలను గమనింపుము. ఆలోచనలను పిచ్చి ప్రవాహమును అడ్డగించుము. ఆలోచన అలజడి తగ్గుటకు నామమును ఉచ్చరించుము. దానివలన మనస్సునందు దుఃఖబాధలకు చోటుండదు. మనస్సు నాశనము కాగా జ్ఞానోత్పత్తి కలుగును. అతడే పరిపూర్ణ మానవుడు. సాధకుడు తొలుత అంతర్ముఖ దృష్టిని పొందగల సూక్ష్మమును తెలుసుకొనవలెను. ఇది వరకు జీవితమున దృష్టిని వెలుపలికి ప్రసరించుచుండరి. అంతర్మానసిక ప్రపంచమును గురించి స్వల్పముగా విని ఉండరి. దివ్య జీవితమంతయు అంతర్జీవిత విధానము. పసిబిడ్డ చూచుటకు తెలుసుకునుటకు నేర్చుకునిన పిమ్మట ఇంటిలో అటూ ఇటూ నడుచుటకు సహాయము ఎట్లు పొందుచున్నదో అదే రీతిగా నూతన సాధకుడు అంతర్ప్రపంచమును చూచుటకు తెలుసుకునుటకు తొలుత నేర్చుకునవలెను. ఒక మంచి పుష్టికరమైన పసిబిడ్డ తొట్టిలో పరుండి గోడమీద దీపమును చూచుచూ ఆనందముతో కాళ్ళు చేతులు కొట్టుచూ కేకలు వేయుచుండును. అదే విధముగా సాధకుడు కూడాను శరీర, మానసిక, ఆధ్యాత్మిక పుష్టి కలవాడై ప్రపంచ జీవితమును గడపుచూ తన ధర్మములలో తాను పరుండి ఉన్నను నిలకడలేక అంతఃప్రపంచము వైపు గమనించుచుండవలెను. ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి కార్యము నీ పూర్తి ప్రజ్ఞతో వెలువడుచుండవలెను. నీ బుద్ధిని అంతర్ప్రపంచమును గమనించు పారాదారుడిగా నియమింపము. ఇదియే అంతర్విమర్శ. ఆ విమర్శకు సహితము ధ్యానము తల వంటిది. ఆత్మ విమర్శయను వాకిలి ద్వారా ప్రతి సాధకుడు లోపల ప్రవేశించవచ్చును. జీవిత పవిత్ర పదవి ఎదుట భయభక్తులతో ఆవేదన ముందు సాధకులకు ఈ ద్వారము స్వాగతమిచ్చుచున్నది.